చాలా మంచివాడు. ప్రతి సంవత్సరం మంచి ర్యాంకులొస్తున్నాయి. చాలా కష్టపడతాడు. ప్రతిరోజూ సంధ్యావందనం చేసి పూజ చేస్తాడు. ఎక్కడో తప్పు జరిగింది.
అయితే ఇందులో ఉన్న సీరియస్నెస్ మీకు అర్థమైందిగా.
సార్ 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 వద్దు సార్, సార్ ప్లీజ్ సార్, చూపించకండి సార్, సార్ ప్లీజ్
ఇది ఎంత సీరియస్ అయిన విషయమో వాళ్ళకి అర్థం కానీ.
సార్ వద్దు sir, I think they understand.
సార్.
అది పాన్ సైట్లో ఆల్రెడీ వచ్చి అందరూ దాన్ని డౌన్లోడ్ చేసి చూస్తున్నారు.
ఊరుకో, నిన్నే ఏడవకు. ఇక ఏం చేయాలనుకుంటున్నారు సార్?
ఇక మా సైడ్ నుండి ఒక కమిటీ ఫామ్ చేస్తాం. ఇక ఆ కమిటీ మీటింగ్లో ఎలాంటి డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలో మేము డిసైడ్ చేస్తాం. ఇక మీరు కూడా you can approach the cyber crime police. ఇలాంటి కేసెస్లో which involves minors and rapes, they are quite serious about it. They will pull down the video from the internet.
Committee committee ఏం చేస్తుంది సార్?
కమిటీ ఫామ్ అయిన తర్వాతే ఏదైనా మేము డిసైడ్ చేయగలం వీళ్ళిద్దరి మీద ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలని. అప్పటి వరకు వీళ్ళిద్దరినీ we are rusticating from the college.
హరిని కాస్త బయటికి వెళ్ళమంటారా?
Hari,
ఏ రా రా, టైం అయింది, క్లాస్కి వెళ్దాం. రికార్డ్ ఫినిష్ చేసావా? ఓ, నేను ఫినిష్ చేశాను. చాలా లేట్ అయింది. రికార్డ్ ఫినిష్ చేయకపోతే మ్యామ్ అంతే.
చూడండి, బోర్డు వాళ్ళిద్దరినీ ఎక్స్పెల్ చేయమంటోంది.
ఇంతకీ మమ్మల్ని ఏం చేయమంటారు సార్? సో ఇది middle of the academic year. వేరే ఏ కాలేజీలోనూ మేము వాడిని చేర్చలేం. పైగా inter second year.
Even if you were to expel them, వాళ్ళు కావాలంటే ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ల్యాబ్ అటెండ్ చేయడానికి కూడా మేము అనుమతిస్తాం.
ఎందుకు ఇలా చేసావు?
నేను నేను చేయలేదు.
నీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేసావా? కావాలని పని చేసావా?
లేదు, ప్రామిస్.
ఇది నన్ను ఫూల్ని చేయడానికి ఇచ్చావా?
నో.
రే ఏంట్రా నేను మాట్లాడలేదు? రే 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 ఇదిగో.